సరే, ఈరోజు మనం మహాభారతంలోకి వెళ్దాం. కురుక్షేత్ర యుద్ధం మొదలవ్వబోతున్న సమయం, ఆ కీలక ఘట్టం, పాండవ యోధులు శంఖాలు పూరించిన ఆ దృశ్యం భగవద్గీత మొదటి అధ్యాయంలో మనకు కనిపిస్తోంది కదా?
అవును, సరిగ్గా చెప్పారు. ఆ శంఖారావం గురించే ఈరోజు మనం కాస్త వివరంగా మాట్లాడుకుందాం.
అసలు ఎందుకు పూరించారు? అంటే దాని వెనక ఉన్న ఉద్దేశ్యమేంటి? ఎవరెవరు పూరించారు?
మంచి ప్రశ్న. దాని ప్రాముఖ్యత చాలా ఉంది.
కొన్ని శంఖాలకు పేర్లు కూడా ఉన్నాయట కదా? యుధిష్ఠిరుడి శంఖం పేరు అనంత విజయం.
అవును, అనంత విజయం. అంటే అంతం లేని విజయం అనే అర్థమొచ్చేలా ఉందా పేరు.
భలే ఉందా పేరు! అంటే యుద్ధ ఫలితం ముందే సూచిస్తున్నట్టా?
ఒక రకంగా అలా అనుకోవచ్చు. అది యుధిష్ఠిరుడి ధర్మనిరతికి, విజయకాంక్షకు ప్రతీక కావచ్చు.
మరి మిగతా పాండవులవి? నకులుడిది?
నకులుడి శంఖం పేరు సుఘోష.
సుఘోష అంటే మంచి ధ్వని, గొప్ప ఘోష.
అవును, ఆ అర్థాలే వస్తాయి. ఇక సహదేవుడిది మణిపుష్పక.
మణిపుష్పక. ఈ పేర్లే భలే ఆసక్తికరంగా ఉన్నాయి.
నిజమే. అయితే కేవలం ఈ ముగ్గురే కాదు అక్కడ శంఖాలు పూరించింది.
అవునా?
ఇంకెవరున్నారు? చాలామందే ఉన్నారు. పాండవ పక్షానున్న ప్రధాన యోధులంతా తమ ఉనికిని చాటారు. ఉదాహరణకి కాశీరాజు, ఆయన గొప్ప విలుకాడు అని వర్ణించారు.
ఓ!
అలాగే శిఖండి, మహారథి.
శిఖండి కూడానా?
అవును. ఇంకా దృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, అపరాజితుడు అంటారాయన్ని. ద్రుపదుడు, ద్రౌపది కుమారులు అంటే ద్రౌపదేయులు, ఆ పైన సుభద్రకుమారుడు, మహాబాహువైన అభిమన్యుడు.
అబ్బో, ఇంతమందా? అందరూ ఒకేసారి పూరించారా, లేక ఒకరి తర్వాత ఒకరా?
అక్కడ వాడిన పదం చూడండి, శంఖాన్ దద్ముహు పృథక్ పృథక్.
పృథక్ పృథక్.
అంటే ప్రతి ఒక్కరూ తమ తమ శంఖాన్ని పూరించారు.
వేర్వేరుగాని.
ఇదొకరి వెనుక ఒకరు అన్నట్టు కాకుండా దాదాపుగా అందరూ తమ ఉనికిని, సంసిద్ధతను ప్రకటిస్తున్నట్టు.
అంటే అదొక సమష్టి ప్రకటన లాంటిదా, మేమంతా సిద్ధమన్నట్టు?
సరిగ్గా అదే. అది కేవలం ఒక సంప్రదాయం పాటించడం కాదు, అదొక స్పష్టమైన యుద్ధ ప్రకటన.
యుద్ధ ప్రకటన. శత్రువుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించడానికా?
అది కూడా ఒక కారణమే. ఆ శబ్దఘోష ఖచ్చితంగా కౌరవ శిబిరంలో కలవరం రేపి ఉంటుంది. కాని అంతకన్నా ముఖ్యంగా అది పాండవుల వైపున్న సైన్యానికి ఒక ఉత్తేజం. వాళ్ల సిద్ధత, వాళ్ల దృఢసంకల్పం.
వాళ్ల ఐక్యత కూడా?
అవును, వాళ్ల ఐక్యత, ఉత్సాహం, ఇవన్నీ ఆ శంఖారావంలో ప్రతిధ్వనించాయి. ఇది భగవద్గీత మొదటి అధ్యాయంలో అర్జునుడి విషాదం కన్నా ముందే వస్తుంది.
అవును కదా, ఆ సన్నివేశం తర్వాతే కదా అర్జునుడి మనసు వికలమయ్యేది?
అంతే. సో ఈ శంఖారావమనేది యుద్ధ వాతావరణాన్ని సృష్టించడంలో మొదటి అడుగు.
అయితే ఈ అనంత విజయం, సుఘోష, మణిపుష్పక ఈ పేర్ల వెనుక ఏమైనా ప్రత్యేక కథలున్నాయా? అంటే ఆ పేర్లు ఎందుకు పెట్టారు, వాటికున్న శక్తి ఏంటి, అలాంటి వివరాలు.
మంచి పాయింట్ అడిగారు. నిజానికి మనకు లభించిన ఆధారాల్లో ఆ పేర్ల వెనక ఉన్న లోతైన కథలుగాని, వాటికున్న ప్రత్యేక శక్తుల గురించి గాని పెద్దగా వివరణ లేదు.
అలాగా? అంటే పేర్లు ఉన్నాయి, కాని వాటి చరిత్ర
చరిత్ర స్పష్టంగా చెప్పబడలేదు.
యుధిష్ఠిరుడి శంఖం పేరు చెప్పినట్టు విజయాన్ని సూచిస్తుంది. కాని ఆ పేరు ఎందుకొచ్చింది, దాని ప్రభావం ఏంటి అనే విశ్లేషణ లేదు. బహుశా ఆ కాలంలో ఆ పేర్ల ప్రాముఖ్యత అందరికీ తెలిసిందేమో.
కావచ్చు.
కాని ప్రస్తుతం మనకున్న సమాచారం ప్రకారం ఆ చర్యకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. అంటే ఆ శంఖాలు పూరించడమనే సంఘటనకే.
అంటే ఆ పేర్ల వెనుక ఉన్న రహస్యాల కన్నా ఆ సమయంలో అందరూ కలిసి శంఖం పూరించడమే కీలకమని భావించారన్నమాట.
అవును. ఆ సమష్టి ప్రకటన, ఆ యుద్ధానికి పిలుపు, అదే ముఖ్యం.
అర్థమైంది.
కాబట్టి ముగింపుగా చెప్పాలంటే, కురుక్షేత్ర యుద్ధ ప్రారంభంలో పాండవులు శంఖాలు పూరించడమనేది కేవలం ఒక ఆచారం కాదు. అది వాళ్ల ధైర్యానికి, సంసిద్ధతకు, ధర్మయుద్ధం పట్ల వాళ్ల నిబద్ధతకు ఒక గంభీరమైన సంకేతం.
యుధిష్ఠిరుడి అనంత విజయం నుండి అభిమన్యుడి శంఖం వరకు అన్నీ కలిసి ఒకేసారి మోగినప్పుడు ఆ ప్రభావం ఊహించుకుంటేనే.
అవును, ఆ శబ్ద తరంగాలు యుద్ధభూమి అంతా వ్యాపించి ఉంటాయి. అది భగవద్గీతలో ఒక అత్యంత నాటకీయమైన, శక్తివంతమైన ప్రారంభ సన్నివేశం.
నిజమే.
అయితే ఒక విషయం ఆలోచిద్దాం మనం ముగించే ముందు.
చెప్పండి.
ఈ శంఖాల పేర్లు అనంత విజయం, సుఘోష, మణిపుష్పక, వీటి గురించి మనకి పెద్దగా తెలియదన్నారు కదా?
అవును.
ఒకవేళ ఆ పేర్లలోనే ఏదైనా గూఢార్థం దాగి ఉందేమో. అవి కేవలం పేర్లే కాకుండా ఆ యోధులకు అదనపు బలాన్ని, స్ఫూర్తిని ఇచ్చాయేమో.
అంటే ఆ పేర్లే వారికొక మానసికమైన ధైర్యాన్నిచ్చుండొచ్చంటారా?
ఎందుకివ్వకూడదు? అనంత విజయం అని తెలిసినప్పుడు యుధిష్ఠిరుడికి ఇంకాస్త ధైర్యం రావచ్చు కదా. మన ఆధారాలు చెప్పకపోయినా ఈ కోణంలో కూడా మనం ఆలోచించవచ్చు.
ఇది ఆసక్తికరమైన ఆలోచన. ఆ శబ్దాలు కేవలం యుద్ధభేరీలు కాక విజయానికి నాంది పలికిన మంత్రాలు కూడా అయ్యుండొచ్చేమో.
సరిగ్గా. దాని గురించి శ్రోతలు కూడా ఆలోచించవచ్చు.